నల్గొండ జిల్లా క్యాంపు కార్యాలయంలో భక్తజన మండలి మహిళా బృందానికి చీరలను పంపిణీ చేశారు గుత్తా సుఖేందర్ రెడ్డి. నల్గొండ పట్టణంలోని క్యాంపు కార్యాలయంలో నాగార్జున కాలనీకి చెందిన భక్తజన మండలి మహిళా బృందానికి తెలంగాణ శాసన మండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డి స్థానిక కౌన్సిలర్ యామా కవితా దయాకర్ తో కలిసి చీరలను అందజేశారు. గత కొన్ని రోజులుగా రమేష్ చారి ఆధ్వర్యంలో యాభై నాలుగు మంది మహిళలు జడ కోలాటంలో శిక్షణ పొందుతున్నారు. వారికి అవసరమైన చీరలను ఇవ్వగలరని Gutta Venkatreddy memorial trust chairman Gutta Amit రెడ్డిని సంప్రదించారు. వెంటనే స్పందించిన ఆయన వారికి నేడు చీరలను పంపిణీ చేశారు. గుత్తా సుఖేందర్ రెడ్డి నేడు స్వయంగా వారికి అందజేశారు. ఈ సందర్భంగా గుత్తా సుఖేందర్ రెడ్డి మాట్లాడుతూ ఆధ్యాత్మిక కార్యక్రమాలతో మానసిక ప్రశాంతత లభిస్తుందన్నారు. సాంప్రదాయ కళలను కాపాడుకోవాల్సిన అవసరం ఉంది అని పేర్కొన్నారు. విద్యార్థినులు కూడా ఈ కోలాట కళను నేర్చుకోవడం శుభ పరిణామమన్నారు. ఈ కార్యక్రమంలో సీనియర్ నాయకులు ఐతకోని స్వామిగౌడ్, ఎన్ వెంకటేశ్వరరావు, హరికృష్ణ తదితరులు పాల్గొన్నారు. సంస్కృతి, సాంప్రదాయం, ప్రేమ, ఆప్యాయత రాజసం ఉట్టిపడే వేడుకలకు అనువైన ప్రదేశం ఎంఎల్ఎన్ కన్వెన్షన్ హాల్. కని విని ఎరుగని రీతిలో జరిగే మీ ఇంటి కళ్యాణ వైభోగానికి అందమైన కళ్యాణ వేదిక M L N convention hall. M L N convention hall ప్రత్యేకతలు: సువిశాలమైన wedding halls, centralise A C, banquet hall మరియు విశాలమైన డైనింగ్ హాల్. వధువరుల కోసం ప్రత్యేక ఏసీ మరియు నాన్ ఏసీ గదులు. నక్షత్రాల వెలుగులో పచ్చని పచ్చికపై పార్టీల కోసం అనువైన గార్డెన్. ఎంఎల్ఎన్ కన్వెన్షన్ లో సీసీటీవీ పర్యవేక్షణతో పూర్తి భద్రత. ఎక్స్పీరియన్స్ అండ్ ప్రొఫెషనల్ వర్కర్స్ గల అన్నపూర్ణ గ్రూప్ వారి సేవలు. రెండు వేల వాహనాలు పార్కు చేసేందుకు సువిశాల పార్కింగ్ సౌకర్యం. మీ ఇంట జరిగే అన్ని శుభకార్యాలకు, పెళ్లి, reception, engagement, birthdays, get together, corporate events, ఏ ఇతర శుభకార్యాలకైనా అందమైన వేదిక ఎంఎల్ఎన్ కన్వెన్షన్ హాల్. బుకింగ్ కోసం సంప్రదించండి seven five five zero four three double eight double eight మరియు seven five five zero four two double eight double eight. మా అడ్రస్ చీర్యాల లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం ప్రక్కన, near outer ring road, Keesara junction, Cheeriyala గ్రామం, మేడ్చల్ జిల్లా.